మీకు ఇన్ని కష్టాల విలువ తెలుసు, చదువు విలువ తెలుసు. సో మీరు ఒక స్టెప్ చేసుకొని మన స్కిల్ డెవలప్మెంట్ అనే ఒక ప్రాజెక్ట్ గురించి మీరు ఆలోచిస్తే బాగుండని నా అభిప్రాయం.
తప్పకుండా. అంటే దీనికి మనం అంటే ఒక ఆర్గనైజ్డ్ వేలో వెళ్తేనే ఏదైనా మనం సాధించగలుగుతాం అనేది ఒక ఫండమెంటల్ థింగ్. లైక్ ఇప్పుడు మా ఇంజనీర్స్ విభాగం ఉంది మనది. సో దాని ద్వారా మేము అండ్ ఈ సర్వీస్ చేసే క్రమంలో కమ్యూనిటీ వాళ్ళకి, మన స్టూడెంట్స్కి కావచ్చు, తర్వాత అన్ఎంప్లాయిడ్ యూత్స్ కావచ్చు, తర్వాత పూర్ స్టూడెంట్స్కి కావచ్చు, మనం పనిచేసే క్రమంలో వాళ్ళకి మనము వాళ్ళ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని కూడా మనం సెల్ఫ్ సఫిషియంట్ ఎస్టాబ్లిష్ అయ్యేటట్టుగా చేయాలి అని అంటే మనం వీటితోనే సాధ్యం అని చెప్పేసి మేము చాలా ప్రోగ్రామ్స్ చేసాం. అంటే లైక్ జాబ్ ఓరియంటేషన్ ప్రోగ్రామ్స్ కావచ్చు, ఇంటర్వ్యూస్ అటెండ్ అయ్యే వాళ్ళకి మాక్ ఇంటర్వ్యూస్ కండక్ట్ చేయడం కావచ్చు, తర్వాత సెమినార్స్ కండక్ట్ చేయడం కావచ్చు. సో ఇదే క్రమంలో మన ఇంజనీర్స్ విభాగాన్ని కూడా మనం ఒక వ్యవస్థ ఒకటి ఏర్పాటు చేసి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ లాగా, ఒక స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ లాగా మనం ఉండాలి అని అంటే దానికి వ్యవస్థ ఉండాలని ఇంజనీర్స్ విభాగ సంఘం నుంచి మన ఇంజనీర్స్ అందరం కలిసి మేము ఒక ట్రస్ట్ కూడా ఏర్పాటు చేయడం కొరకు కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ కరోనా టైంలో యాక్చువల్గా పెద్ద లెవెల్లో చేద్దామని మేము లాంచ్ అయ్యాం, కానీ ఆ టైంలో కొంచెం కరోనా వల్ల జరిగింది. అయితే దానికి ట్రస్ట్ ఒకటి వ్యవస్థ ఏర్పాటు చేసి ఆ ట్రస్ట్ ద్వారా ఒక టెక్నికల్ ఇన్స్టిట్యూషన్ ఒకటి డెవలప్ చేసి ఆ ఇన్స్టిట్యూషన్ నుంచి ఈ స్కిల్ డెవలప్మెంట్ అంత స్టూడెంట్స్కి ఇవ్వటం వల్ల మన కమ్యూనిటీ వాళ్ళకి మనం సపోర్ట్ చేసినట్టుగా ఉంటుంది. సో వాళ్ళకి మనం హెల్ప్ చేసినట్టు ఉంటుంది. అదర్వైజ్ మనం చేస్తూ వచ్చినా కానీ ఒక ప్రొఫెషనల్ వేలో ఏదైనా చేయాలనే ఆలోచన అయితే ఉన్నది. దాని కొరకు ఒక ట్రస్ట్ కొరకు మేము ఆల్రెడీ జనరల్ బాడీ మీటింగ్లో నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ ట్రస్ట్ పేరు కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. పద్మశాలి టెక్నికల్ ట్రస్ట్ అనేది ఒకటి పెట్టి మనం దాని ద్వారా స్టూడెంట్స్కి స్కిల్ డెవలప్మెంట్ చేయాలనే ఆలోచన ఉంది. అది కాలక్రమేణా డెఫినెట్గా చేస్తామనే నమ్మకం అయితే ఉంది మాకున్న అంశం.
ఇప్పుడు రీసెంట్గా గవర్నమెంట్ కూడా IIHT ఒకటి రిలీజ్ అంటే లాంచ్ చేసింది. అది కొంచెం మనకేమైనా హెల్ప్ అవుతుంది అంటారు?
అది అంటే ఐహెచ్ స్టూడెంట్స్ మన వాళ్ళు ఇప్పుడు అంటే మన కమ్యూనిటీ వాళ్ళే కాకుండా ఎవరికైనా కానీ దాంట్లో హ్యాండ్లూమ్కు సంబంధించి అది Indian Handloom Institute of Technology అని చెప్పేసి అది ఈ మధ్యనే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు మన మురళి గారి ప్రోత్సాహం బాగా చాలా ఘనంగా జరిగింది, ఇనాగురేషన్ జరిగింది.
అవును,
సో అట్లాంటి ఇన్స్టిట్యూషన్స్లో మన వాళ్ళకి ఆపర్చునిటీస్ న్యాచురల్గా కమ్యూనిటీ వాళ్ళకి కుల వృత్తి కూడా కాపాడబడుతుంది.
కుల వృత్తితో. నైస్.
దానివల్ల ఏంటంటే చాలామంది ఇప్పుడు అంటే దాంట్లో ఉన్న కష్టాలను వెరసి మనం దాంట్లో సర్వైవ్ కాలేమని చెప్పేసి వేరే దాంట్లోకి మారటము లేదా ఆ వృత్తిని మానేయటము ఇట్లాంటి జరుగుతున్న క్రమంలో ఇట్స్ ఒక బూన్, it's ఒక ఆపర్చునిటీ. మన వాళ్ళు దాంట్లో ఇన్స్టిట్యూషన్లో జాయిన్ కావడం వల్ల టెక్నాలజీ, హ్యాండ్లూమ్ టెక్నాలజీ, తర్వాత పవర్ లూమ్ టెక్నాలజీ దాంట్లోకి ఎంటర్ కావడం వల్ల వాళ్ళకి ఫ్యూచర్ ఎస్టాబ్లిష్ కానికి అవకాశం ఉంది, బాగుంటుంది చాలా.
సరే, ఓకే. ఓవరాల్గా ఇప్పుడు మీరు కమ్యూనిటీకి టైఅప్ అంటే ఉద్యోగం విరమణ తర్వాత పూర్తి సమయం కమ్యూనిటీకి ఇచ్చారు. ఈ సందర్భంలో బాబూజీ గారితో మీకు ఏర్పడిన చనువు, పరిచయం, ఆ ట్రావెలింగ్ గురించి, అంటే వారితో ఉన్న ఎక్స్పీరియన్స్, జ్ఞాపకాలు మాకు ఎక్స్పీరియన్స్ చేశారు.
చాలా నిజంగా ఇది కూడా చాలా ఎమోషనల్ సిచ్యువేషన్. ఎందుకంటే ఎప్పుడైతే హాస్టల్ నుంచి హాస్టల్ బోర్డర్గా మాకు 25 ఏళ్ళు మీరు హాస్టల్ బోర్డర్గా ఉన్నారు కదా అని మమ్మల్ని పద్మశాలి భవన్కి కమ్యూనిటీ వాళ్ళని పిలిచినప్పుడు కొండలక్ష్మణ్ బాపూజీ గారి చేతుల మీదుగా ఫస్ట్ టైం ఆయనను కలవటము, ప్లస్ వారి చేతుల మీదుగా బొకే తీసుకోవటం, అంటే మనం మెమెంటో తీసుకోవటం అనేది చాలా మెమొరబుల్ ఈవెంట్ అది.
ఆ సందర్భంలో వారు స్వాతంత్ర సమరయోధులు, తెలంగాణ ఉద్యమకారులు.
అప్పటికే వారు తెలంగాణ ఉద్యమం గురించి పోరాడి ఆయనకున్న పదవి వదులుకొని ముఖ్యమంత్రి ఆపర్చునిటీ వస్తే కూడా ఆయన వదిలిపెట్టేసి తెలంగాణ సాధన కొరకు అని చెప్పేసి కృషి చేసిన స్వాతంత్ర సమర యోధుడు ఆయన. చాలా మనకంటే అంతకుముందు నుంచి కూడా ఆయనకు నిజాం మీద బాంబు వేయడానికి తూగి ఒక అడ్వకేట్గా ప్రాక్టీస్గా చేస్తూ ఎక్కడో ఆదిలాబాద్ వాంకిడి చిన్న గ్రామంలో నుంచి హైదరాబాద్కు ప్రస్థానం వచ్చి ఇక్కడికి వచ్చి ఆయన మనకు అప్పటికే పద్మశాలీల కమ్యూనిటీకి ఆయన రాష్ట్ర మంత్రిగా కూడా అప్పటికే పనిచేసి ఉన్నారు కాబట్టి కమ్యూనిటీ కూడా సేవ చేయాలనే ఉద్దేశంతో ఆయన కమ్యూనిటీ స్టూడెంట్స్కి ఇట్లా ఇప్పుడు ఇంతమంది జిల్లాల నుంచి ఊర్ల నుంచి వచ్చే వాళ్ళకి హైదరాబాద్లో ప్లేస్ లేదు, వాళ్ళు హాస్టల్లో ఉండాలంటే అఫోర్డ్ చేయలేరు కాబట్టి తక్కువ కాస్ట్ రుసుముతోని వాళ్ళకి ఫెసిలిటీ క్రియేట్ చేసి ఒక షెల్టర్ ఏర్పాటు చేయడం కొరకని పద్మశాలి భవన్ ఏదైతే ఏర్పాటు చేశారో ఆ భవనే ఇన్ఫ్యాక్ట్ నేను కూడా అందులో ఒక బోర్డర్గా నేను ఉండడం అనేది నేను అదృష్టంగా భావిస్తా.
అవును.
వారితో ఆ తర్వాత ఎప్పుడైతే అది భవన్లో పద్మశాలి భవన్లో ఆయన చేతుల మీదుగా మొమెంటో తీసుకున్న తర్వాత అరే భవన్ మన ఇంత యాక్టివిటీ జరుగుతుంది, ఇంతమంది పెద్దలు మన కమ్యూనిటీ గురించి సర్వీస్ చేస్తున్నారు, ఈ ఆపర్చునిటీ నేను కూడా దీంట్లో ఒక భాగస్వామిని అయితే బాగుండు అనే ఆలోచన కలిగింది ఆ క్షణాన. ఆ తర్వాత ఒక సందర్భంలో ఇది 2000 ఇది నేను చెప్పేది ఎప్పుడంటే యాక్చువల్లీ మీకు 2000 ఆ ప్రాంతంలో జరిగింది ఇది. నిజానికి 2000 తర్వాత నేను ఎప్పుడైతే 2008లో వాలంటీర్ రిటైర్మెంట్ పెట్టి నేను వస్తామనే వచ్చేది 8 ఏళ్ల పీరియడ్. ఈ పీరియడ్లో నేను కన్సల్టెన్సీ బిల్డింగ్ ప్లానింగ్ డిజైనింగ్ అవి చేసే సందర్భంలో కొండలక్ష్మణ్ బాపూజీ గారి దగ్గర నుంచి మరి వారికి ఎట్ట తెలిసిందో ఇట్లా ప్లానింగ్ డిజైనింగ్ చేస్తుంటారని చెప్పేసి భవన్కి పిలవడం జరిగింది ఒకసారి.
ఓకే.
అప్పుడు పద్మశాలి భవన్ రాజ్మహల్లోనే పిలిచి దాంట్లో మార్పులు చేర్పులు, తర్వాత ఎక్స్పాన్షన్ ప్రోగ్రాము, అప్పటికి ఇవన్నీ ముందర అవన్నీ యాక్టివిటీస్ అవన్నీ లేకుండే. సో వాటన్నిటినీ దాని గురించి అని వారు పిలవడం జరిగింది. తర్వాత అది మళ్ళీ ఫర్దరు కాంటాక్ట్ పోయింది. కానీ 2008 తర్వాత ఎప్పుడైతే నేను వాలంటీర్ రిటైర్మెంట్ పెట్టేసిన తర్వాత భవన్కు నేను అటాచ్ కావడం మొదలైన తర్వాత బాపూజీ గారితో చాలా అంటే మన కందగట్ల స్వామన్న గారు దానికి మూలకారకులు. వారి వల్లనే నేను పద్మశాలి భవన్కు అటాచ్ కావడం జరిగింది. మరి వారికి ఎందుకు అనిపించిందో నాకు తెలియదు, కానీ మరి భవన్కు నేను అప్పుడప్పుడు రావడం చూసి నేను నా ఉన్న ఇంట్రెస్ట్ను వారు అబ్జర్వ్ చేసి గ్రేటర్ హైదరాబాద్ పద్మశాలి సంఘం అధ్యక్షులుగా ఉండేవారు ఆయన 2010 ఆ ప్రాంతంలో ఇది. సో వారు పిలిచి మరి ఇక్కడ ఇంజనీర్స్ విభాగం అనేది లేదు ఇప్పటిదాకా దీంట్లో. సో ఒక టెక్నికల్ స్కిల్ ఉన్న వాళ్ళు కూడా అందరూ స్టూడెంట్స్ కానీ జాబ్ వాళ్ళు కానీ ఇంజనీర్స్ అని ఉంటే బాగుంటుందనే ఆలోచనతో నేను గ్రేటర్ హైదరాబాద్లో ఉంటే బాగుంటుందని చెప్పేసి నేను కొండలక్ష్మణ్ బాపూజీ గారితో కూడా చర్చించడం జరిగింది. వారు కూడా బాగుంటుందనే ఆలోచన దాన్ని సమర్థించడం జరిగింది. సో అని ఆయన నన్ను గ్రేటర్ హైదరాబాద్ పద్మశాలి సంఘంలో ఒక ఇంజనీర్స్ వింగ్ అనేది ఒకటి ఏర్పాటు చేసి నన్ను దానికి అధ్యక్షుడిగా పెడుతూ కొండలక్ష్మణ్ బాపూజీ గారి చేతుల మీదుగానే ఆయన సమావేశంలో ఉన్న సమక్షంలోనే నాకు నియామక పత్రం వేయడం జరిగింది. ఆ రోజు చాలా అసలు నేను చేయగలనా, ఇంత పెద్ద బాధ్యత నాకు ఇస్తున్నారని చెప్పి ఆ క్షణాన్ని నేను చాలా ఎమోషన్ అయ్యాను రియల్గా. మా కొండలక్ష్మణ్ బాపూజీ గారు ఆశీర్వదించారు. సభ ఫుల్ నిండుగా ఉండింది పద్మశాలి భవన్లో. ఇప్పుడున్న మన పైన ఏదైతే హాల్ ఉందో ఫుల్ జామ్ ప్యాక్డ్ ఉండింది ఆ క్షణాన. సో తర్వాత అది ఒక ఛాలెంజ్గా తీసుకొని ఆ తర్వాత గ్రేటర్ హైదరాబాద్ నుంచి ఇంక ఇదంతా తర్వాత ఇప్పుడు 2025కి వచ్చాం మనం. సో యాక్చువల్గా సీరియస్గా నేను 2011-12 నుంచి ఇంకా టోటల్గా భవన్కు రెగ్యులర్గా రావటము, దాని మీద యాక్టివ్గా పార్టిసిపేట్ చేయటము, అట్లా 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 జరుగుతూ వస్తూ ఉంది.